దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు. నా వీడియోలు చూస్తూ నన్ను ప్రోత్సహిస్తూ నన్ను బలపరుస్తున్నందుకు, నన్ను ఆశీర్వదిస్తున్నందుకు మీ అందరికీ నా వందనాలు. మీ గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏమేమి అవసరతలు ఉన్నాయో ఏమున్నాయో అవన్నీ క్రీస్తు యేసు మహిమేసులో తీర్చబడలాగా మేము ప్రార్థన చేస్తున్నాము. ఈ సమయంలో మనం యేసు ప్రభు వారు ఉపవాసం చేశారు. ఎప్పుడైతే ఆయన బాప్తిసం తీసుకుని పరిశుద్ధాత్మ అభిషేకం తీసుకున్నారో అప్పుడు ఆయన సాతాను చేత శోధింపబడినట్టుగా మనం చూసుకున్నాం. ఇక్కడ మార్కు సువార్త ఒకటి పన్నెండు పదిహేను వచనాలు చూసు పదిహేను మళ్ళీ వచనం చూసుకుంటే మనకు తెలుస్తుంది. ఉపవాసం ఎందుకు చేస్తారు అంటే, ఉపవాసం అంటే ఉప ప్లస్ వాసం అంటే దేవునితో సహవాసం, దేవునికి సమీపంగా ఉండడం, సమీపంగా ఉండి మనసు లగ్నం చేసి ఏకాగ్రత పెట్టుకొని ఆయన యందు మనము నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థన చేసుకోవడం ప్రార్థన చేసుకోవడం అది ఉపవాసం. ఈ ఉపవాసం ఆయన ప్రార్థన కూడా ఆయన వాడుక చొప్పున ప్రార్థన చేసేవారట. ఆయన ప్రార్థన దేవాది దేవుడు తండ్రి పంపించిన ఏకైక కుమారుడు. ఆయన తండ్రికి ఎంత శక్తులు ఉన్నాయో తండ్రిలాగా ఆయన కూడా అన్నమాట. అయితే ఆయన కుమారుడుగా జన్మించాడు, మనుషుడిగా జన్మించాడు కాబట్టి మాదిరి చూపించడానికి ప్రతిదీ ఆయన చేశారు, ఉపవాసం చేశారన్నమాట. ఈ సమయంలో ప్రార్థన గురించి మనం చిన్న పాట పాడుకుందాం. PradhanaJeevithaMarayuMi Bhuvilo, ప్రార్థన ప్రభుతో మాట్లాడుటేగా. PradhanaJeevithaMarayuMi Bhuvilo, ప్రార్థన ప్రభుతో మాట్లాడుటేగా. ప్రార్థన లేనిది జీవమే లేదు, పరమా స్వాస్థ్యము పొందగలేము. పరిశుద్ధ దేవుని సన్నిధి కృప నిరతము అనుభవించగలేము. PradhanaJeevithaMarayuMi Bhuvilo, ప్రార్థన ప్రభుతో మాట్లాడుటేగా. ప్రార్థన లేనిది జయమే లేదు, సాతాను శోధన గెలువగలేము. సత్య సువార్త పరమాజ్ఞానపు ముద్రలు ధరణిలో విప్పగలేము. PradhanaJeevithaMarayuMi Bhuvilo, ప్రార్థన ప్రభుతో మాట్లాడుటేగా. ప్రార్థన అపవాదిని బంధించే, చెరసాల ఇనుప ద్వారము తెరిచే, పరిశుద్ధ బాప్తిసము పొందిన భక్తులకు పరమార్థము చూపే. PradhanaJeevithaMarayuMi Bhuvilo, ప్రార్థన ప్రభుతో మాట్లాడుటగా. ఆయన వాడుక చొప్పున ప్రార్థన చేసేవారని పరిశుద్ధ గ్రంథం మార్కు సువార్తలో చూ చూస్తూ ఉంటున్నాం. మార్కు సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదవ వచనం చూసుకుంటే, ఆయన పెందల కడను లేచి ఇంకనూ బాగా చీకటిగా ఉండగానే చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఆయన ఏకాంతంగా అరణ్య ప్రదేశానికి చాలా చీకటిగా ఉన్నప్పుడే వేకుజామునే లేచి, పెందల కడనే లేచి ఆయన ప్రార్థన చేసినట్టుగా చూస్తున్నాం ఇక్కడ. అంతేకాదు, వాడుక ఒకరోజు చేయడం కాదు, రెండు మూడు రోజులు చేయడం కాదు, ఆయన జీవి ఆయన ఈ భూమి మీద జన్మించి సిలువకు అప్పగించే వరకు ఆయనలాగా ప్రార్థన చేసినట్టుగా మనము చూస్తున్నాం. ఆయన సాతాను చేత శోధింపబడినట్టుగా మనం చూస్తున్నాం. ఉపవాసం అంటే ఏంటో తెలుసుకున్నాం. దేవునికి సమీపంగా ఉండడం, ఏకాగ్రతతో మనసును లగ్నం చేయడం, భగవంతుని పట్ల భగవంతుని పట్ల ఏకాగ్రతతో మనసును నిలిపి ప్రార్థన చేయడం. అసలు ఈ లూసిఫర్ లూసిఫర్ అంటే సాతాను మాట. సాతాను ఎలా శోధించింది, అసలు సాతాను గురించి మనం కొద్దిగా తెలుసుకుందాం. లూసిఫర్ అంటారు. ఈ లూసిఫరు దేవ స్వర్గంలో పరలోకంలో దేవునితో ఆనందించేవాడు అన్నమాట. ఇతను బాగా పాటలు పాడి స్తుతి చేసి సంగీతంలో విద్వాంసుడిగా చెప్పవచ్చు. ఇతని గురించి పురాణాలు ఏమీ లేవు, కానీ కొద్దిగా, ఎందుకంటే బాబు పరిశుద్ధ గ్రంథంలో అక్కడక్కడ ఇతని గర్వం చేత పడిపోయినట్టుగా మనం చూడగలుగుతాం అన్నమాట. ఇతన్ని ఉదయ నక్షత్రం, లూసిఫర్ అంటే ఉదయ నక్షత్రం, తెల్లవారుజామున వచ్చే వీనస్ కాంతిని కురిపించే నక్షత్రంగా చెప్పవచ్చు. ఇది పదిహేడు వందల నాలుగో సంవత్సరం జానపద కథలలో లూసిఫర్ లాటిన్లో వెలుగు తెచ్చేవాడని చెప్పేవారు అన్నమాట. ఇది వీనస్ గ్రహం యొక్క పేరని కూడా వాళ్ళ చరిత్ర చెప్తోంది. లూసిఫర్కు దాదాపుగా ఏ పురాణము లేదు ఇతనికి. క్రైస్తవ కాలంలో లూసిఫర్ పేరుగా పరిగణించబడింది పరిగణించబడింది. ఇతని పతనానికి కారణం ఏంటంటే, ఇతను చాలా గర్వపడేవాడు అన్నమాట. చాలా గర్వం, నేను బాగా స్తుతిస్తూ దేవుడి కంటే దేవుడితో ఉన్నాడు కదా, స్వర్గంలో దేవుడిని స్తుతిస్తూ ఉండేవాడు, పాటలు పాడుతూ ఆరాధన చేస్తూ ఉండేవాడు కదా. ఇతనికి చాలా గర్వం వచ్చేసిందన్నమాట. నేను దేవునితో సమానంగా ఉన్నాను, దేవుడిని స్తుతిస్తున్నాను, దేవునికి సమీపంగా ఉన్నాను, ఇంత బాగా పాడుతున్నాను, ఇంత ఇదిగా ఆరాధిస్తున్నాను అని గర్వం వచ్చేసిందన్నమాట. ఈ గర్వం వచ్చినప్పుడు పడిపోయినట్టుగా మనం చూస్తున్నాం. ఇది ఇతను ఎప్పుడైతే గర్వం వచ్చిందో ఇతను దేవదూతలతో స్వర్గంలో ఉన్నవాడు, మానవ జాతి సృష్టికి ముందు ఉన్న ఇతను ఈ లూసిఫరు మనిషిగా చెప్తారు, మనుషు మనిషిగా చెప్తారన్నమాట. అతను దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. అందువలన గర్వంతో ఉన్నాడు. చాలా గర్వంతో ఉన్నప్పుడు భూమి మీదకి త్రోసివేయబడినట్టుగా యెషయా గ్రంథము చెప్తోంది. యెషయా గ్రంథం పద్నాలుగు పన్నెండు పదిహేడు వచనాలు మనకు తెలియచేస్తున్నాయి. ఆ లేఖన భాగాలు మనకు తెలియజేస్తే తేజ నక్షత్రమా ఏకుచుపక అని ఉంటుంది. అక్కడ నువ్వు భూమి మీదకి త్రోయబడ్డావని వాక్యం ఉంటుంది. కాబట్టి యెహెజ్కేలు గ్రంథంలో కూడా ఇది ఇరవై ఎనిమిది పద్నాలుగు ఎనిమిది వచనాలు మనకి తెలియజేస్తాయి. మరియు క్రొత్త నిబంధనలో లూకాలో పది పద్దెనిమిదిలో సాతాను స్వర్గం నుండి మెరుపులా పడిపోవడాన్ని తాను చూశారని యేసుదేవుడు పేర్కొన్నాడు. కాబట్టి గర్వం గర్వం నాశనానికి ముందు గర్వం నడుస్తుందన్నమాట. దుష్టాత్మల యువరాజు ఇతను ఇతని సాతాన్ని దుష్టాత్మల యువరాజు అంటారు. మరియు దేవుని యొక్క విరోధి, ప్రత్యర్థి మాట. దేవునికంట దేవుడికి ఇచ్చే ఘనత ఈయనకి ఇవ్వాలి, ఇతనికి ఇవ్వాలని, దేవుడికి ఇచ్చే ఆధిక్యత ఇతనికి ఇవ్వాలని, ఇలా అంటే ఆలోచనలతో మనసులో గర్వించాడు. అది దేవునికి తెలిసింది. ఇతను బయటికి భూమి మీదకి త్రోయబడ్డాడు. ఉపవాసం అంటే చెప్పాను, ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా ఉండి ఆధ్యాత్మిక క్రమశిక్షణతో, మంచి క్రమశిక్షణతో. ఉదయకాలంలో చాలామంది ఎలా పడితే అలాగా ఉండకూడదు. అంటే స్నానం ముఖ్యమా, మనసు ముఖ్యం, ఇలాగంటే శరీర శుభ్రత ఉండాలి, ఆత్మ పరిశుభ్రత ఉండాలి. లేవాలి, మొహం కడుక్కోవాలి, శుభ్రంగా స్నానం చేయాలి. మనం ఎన్ని గంటలు ఉండాలనుకుంటున్నామో, లేకపోతే ఎలా రోజంతా ఉండాలనుకుంటున్నామో, ఎలా ఉండాలనుకుంటున్నామో అలా ఉండాలన్నమాట. ఒక నిర్దిష్ట సమయం పెట్టుకోవాలి. మరియు మనం ఏమనుకుని ఎలాగనుకుని ఉట్టి ఆహారం మానేయడమే, మంచినీళ్ళు మానేయడం ఇవి కాదు. మన హృదయాన్ని తగ్గించుకొని ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఉండాలి. ఆయనకి సమీపంగా ఉండి ప్రార్థన చేస్తూ ఉండాలి. ఉపవాస సమయంలో ఏమవుతుందంటే మనకి శక్తి వస్తుంది, ధైర్యం వస్తుంది. ప్రార్థన చేస్తున్నాం, దేవుడు మనకి సహాయం చేస్తాడనే ఒక గొప్ప విశ్వాసం వస్తుంది. ప్రభు సన్నిధిలో ధ్యానం చేస్తూ ఎక్కువసేపు గడుపుతాం. యేసు ప్రభు వారిలా నలభై రోజుల ఉపవాసం అతని జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా, దేవుని యొక్క ముఖ్యమైన భాగంగా చెప్పవచ్చు. నలభై రోజులు ఉపవాసం ఉన్నారన్నమాట. మన జీవితాల్లో కొన్ని కార్యక్రమాలు, కొన్ని అనుకున్నవి జరగకపోతే మనం నలభై రోజులు ఉపవాసం ఉంటాం. మన శక్తానుసారంగా మనం ఎలా ఉండాలనుకుంటున్నామో అలాగా ఉంటాం అన్నమాట. ఉపవాసం ఉండి దాని గురించి పోరాడతాం, ఆ దేవుణ్ణి స్తుతిస్తాం, ఆరాధిస్తాం, సాతాన్ని బంధిస్తాం, ఇది చెయ్యి ప్రభు అని అడుగుతూ ఉంటాం. ఈ నల ఉపవాస ప్రార్థనలో దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడనమాట. ఇక్కడ యేసు ప్రభు వారిని పరిచర్యకి సిద్ధపరిచిందన్నమాట.
ఈయన అరణ్యంలో నలభై దినములు అడవి మృగములతో కూడా ఉండెను. మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేసినట్టుగా చూస్తున్నాం అన్నమాట మార్కు సువార్తలో. మళ్ళీ కాలం సంపూర్ణమైంది. ఎప్పుడు? యోహాను చెరపట్టిన తర్వాత చెరపట్టబడిన తర్వాత యేసు యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభు వారికి కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మత్తయి సువార్తలో కూడా ఈయన ఉపవాసం ఉన్నప్పుడు సాతాను ఈయన్ని చాలా శోధించినట్టుగా ప్రభువారిని మనం చూడగలుగుతాం అన్నమాట. ఏంటి అంటే ఈ రాళ్ళని రొట్టెల్లా చేసుకుని తినమని ఇక్కడ మన నాలుగో అధ్యాయం మత్తయి సువార్తలో కూడా చూసుకుంటే, మార్కు సువార్తలో తీసుకుని చెప్పాను మత్తయి సువార్త. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన ఈయన అరణ్యానికి కొనిపోబడ్డాడు మాట, పరిశుద్ధ ఆత్మ వల్ల. నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలు అగునట్లు ఆజ్ఞాపించమనను. ఈ రాళ్ళు రొట్టెలు చేసుకునేట్టు ఆజ్ఞాపించు, రొట్టెలు అయ్యేలా చెయ్యి, అప్పుడు నువ్వు తినొచ్చు అంటాడు. అప్పుడు దేవు దేవుడు యేసు ప్రభు వారు ఏమంటున్నాడంటే, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించని చెప్తారు. ఏమని చెప్పారు? మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు, దేవుని మాట వలన, దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడినదన్ను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణంలోకి ఆయనను తీసుకుని పోయి దేవాలయ శిఖరం మీద ఉంచింది. అక్కడి నుండి అక్కడ నిలబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా నువ్వు రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకో ఎత్తి ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అప్పుడు నువ్వు ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయింది. ఎక్కడికి? దేవాలయ పరిశుద్ధ పట్టణము ఆయన తీసుకుని పోయి దేవాలయ శిఖరం పైకి పైకి తీసుకుని వెళ్ళి ఆయన నిలబెట్టింది. అక్కడ నిలబెట్టింది. దేవుని కుమారుడు అయితే ఇక్కడి నుంచి దూకుమని చెప్పినప్పుడు చెప్పి ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదము ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారిని చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీవు ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడినదని వాక్యంతోనే జవాబు చెప్పారన్నమాట. ప్రభువైన నీ దేవుని నీవు శోధింప వలదని మరి ఒక చోట వ్రాయబడినదని వారితో చెప్పాను. మరలా అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి, ఈ లోకరాజ్యములన్నిటినీ ఇవన్నిటినీ లోకరాజ్యములన్నిటినీ నీకు ఇస్తాను, ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపించింది మాట. ఈ లోకరాజ్యాలన్నిటినీ వాటి మహిమను చూపి ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసినట్లే వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పింది మాట. నువ్వు సాగిలపడి నమస్కారం చేస్తే ఇవన్నీ కూడా నీకు ఇచ్చేస్తానని చెప్పింది. అందుకు ఆయన ఏమన్నారు? ఆయనతో చెప్పగా యేసు దానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయన మాత్రమే సేవింపవలెనని వ్రాయబడి ఉన్నది నన్ను. అంతటి అపవాది ఆయన విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసినట్టుగా మనం చూస్తున్నాం. అపవాది ఆయన ఎలా శోధించిందో చూసారా? ఉపవాసం ఉన్నప్పుడు శోధనలు వస్తాయి, ప్రార్థన చేసుకున్నప్పుడు కూడా శోధనలు వస్తాయి. ఒక రెండు నాలుగు రోజులు స్థిరంగా మనం ప్రార్థన చేసుకుంటాం, ఐదు రోజు ఏదో శోధన వస్తే ఆగిపోతూ ఉంటాం. ఉపవాసం ఉండాలని ఒక పది రోజులు ఉందాం అనుకోండి, మనం ప్రారంభం చేస్తాం. ఈలోగా ఏదో ఒక ఇంట్లో అసమాధానము ఏదో ఒకటి వచ్చినప్పుడు మళ్ళీ మనము ఆగిపోతూ ఉంటాం. అలా ఆగిపోకుండా శ్రమ అయినా, ఇబ్బంది అయినా, కష్టమైనా, ఏదైనా ఇంట్లో పనులు ఒత్తిడైనా మనం స్థిరముగా ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. దేవాది దేవుడు యేసుప్రభు వారు భూలోకంలోకి వచ్చారు. ఆయన వచ్చి బాప్తీసం తీసుకున్నారు, పరిశుద్ధాత్మ అభిషేకం పొందారు, సాతాను చేత శోధింపబడ్డారు. అరణ్యంలో నలభై దినాలు ఉపవాసం ఉన్నారు, నలభై దినాలు రాత్రింబవళ్ళు ఉపవాసం ఉన్నారు. సాతాను చేత శోధింపబడి సాతాను ఎదిరించారు అన్నమాట. సాతాను అపవాదని కూడా అంటారు, అపవాది సాతాను శోధకుడు అంటారు. అవ్వని మోసం చేసింది అపవాది. కాబట్టి ఇలాగ ఎదిరించడానికి శక్తి కావాలంటే పరిశుద్ధాత్మ ఆత్మతోటే మనం సాధించాలి. శక్తి చేతనే, ఆత్మశక్తి చేతనే మనం సాధించాలి. కానీ మనం మన సొంతంగా ఏమి సాతాన్ని ఎళ్ళగొట్టలేము. మన పరిశుద్ధాత్మ అభిషేకం, దేవుని యొక్క నమ్మకం, ఆత్మతో మనం సాతాన్ని ఎదిరించగలం. కాబట్టి యేసుప్రభు వారే ఉపవాసం ఉన్నారు. మన అవసరాల నిమిత్తం మనకి ఏది అవసరమో, ఈ లోక సంబంధమా, ఆత్మ సంబంధమా, మనం ఆత్మ సంబంధాన్ని వరాలు అడగాలని ఆశపడుతున్నామా, పొందుకోవాలని ఆశపడుతున్నామా, ఈ లోక సంబంధంలో ఉన్న కఠిన పరిస్థితుల్ని ఎదుర్కోవాలని, సాతాన్ని జయించాలని మనం పోరాడుతున్నామా? ఆయన మనకి మాదిరి చూపించారు. మనం ఏ విషయమైనా ఏ విషయమైనా ప్రార్థనతోటి ఉపవాసంతో ఉండి జయించాలని ఆ జయించాలని ఆయన ఒక మాదిరి మనకి పెట్టారు. పెందల కడను లేచి ప్రార్థన చేయాలి, అదొక క్రమశిక్షణ. మనం అలా ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. దేవుడి వాక్యమును దీవించును గాక. కాబట్టి మనం కూడా ముందు ముందు ఎలా ప్రార్థన చేయాలో నేర్చుకుందాము. దేవుడి వాక్యమును దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. అత్యంత మహాపరిశుద్ధుడును, ప్రేమమయుడు, కృపామయుడు, దయామయుడైన ప్రభువా, మీ అపరంజి పాదములకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ పాసందుకు వచ్చినాం ప్రభా. మీకే స్తోత్రమునైనా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతులకు తండ్రి, చుండకు సమాధానకర్తమైన ప్రభువా, నాయన మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నా ప్రభా, మీరు పరిశుద్ధ నాయన బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ అభిషేకం పొంది సాతాను చేత శోధింపబడ్డారు ప్రభా. అరణ్యంలోకి తీసుకుని పోబడ్డారు నాయన. అరణ్యంలో నలభై రాత్రింబగళ్ళు ఉపవాసం ఉన్నారు ప్రభా నా తండ్రి. మరి తిరిగి సాతాను మిమ్మల్ని నాయన ఎంతగానో శోధించింది ప్రభా. అయినప్పటికీ మీరు జయం పొందారు ప్రభా. ప్రతిదీ ప్రార్థన ద్వారా, ఉపవాస ప్రార్థనల ద్వారా ఎలాగ జయం పొందాలో మీరు ఒక మాదిరిగా నాయన పెద్దల కడే లేచి ప్రార్థించడము, ఇలా అనేకమైన అంశాలు మాకు మాదిరిగా పెట్టి మీరు నా తండ్రి విజయం సాధించారు ప్రభా. అటు ప్రకారం నా తండ్రినైనా మేము కూడా నా ప్రభా నా తండ్రి నీ ప్రేమలోను నా తండ్రినైనా మేము ప్రార్థించట్లను ఉపవాసం ఉన్నట్లను మాకు శక్తి బలాలు అనుగ్రహించి మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి ప్రతి విషయంలో సాతాను ఎదిరించే కృప అనుగ్రహించి సాతాను ఎదిరించే శక్తిని పరిశుద్ధాత్మ అభిషేకమును మాకు అనుగ్రహించి మీరు మహిమపొందమని మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారికి నీ పాదాలు పట్టుకుని అతి మిక్కిలినంగా వేడుకొచ్చినాం తండ్రి, ఆమేన్. దేవుడి వాక్యమును ప్రార్థన దీవించుగాక. మీరందరూ ఆశీర్వదింపబడాలి. ఈ ప్రతి శోధన నుండి జయం పొందాలి. ఆత్మ ద్వారా దేవుని యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగాలని నేను కోరుకుంటూ విశ్వసిస్తూ ప్రార్థిస్తున్నాను. నా గురించి నాకు శక్తి బలాలు దేవుడు ఇంకనూ మంచి ఆరోగ్యం ఇచ్చేలాగా మీ ప్రార్థనలో గుర్తు చేసుకోవాలని కోరుతున్నాను. నా వీడియోలు చూస్తూ నన్ను బలపరుస్తూ ఆశీర్వదిస్తున్నందుకు మరొకసారి మీకు వందనాలు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా వీడియోలు చూసి లైక్ చేసి నన్ను ఆశీర్వదించాలని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ ఈ వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.